సమగ్ర కుటుంబ సర్వే లెక్కల ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాలకు సంబంధించిన జనాభా వివరాలు నా దగ్గర ఉన్నాయి. ఎస్పెషల్ గా అపర్ క్యాస్ట్ రాకపోతే ఓ వ్యక్తిని బతిలాడి తెప్పించుకున్నాం మొత్తానికి. అందులో మొత్తం తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో రెడ్డిల జనాభా పది లక్షల తొంభై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై నాలుగు, పది లక్షల తొంభై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై నాలుగు మంది రెడ్డిస్ ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇవాళ గవర్నమెంట్ చేసిన దాంట్లో గవర్నమెంట్ కు సంబంధించిన మనిషి పెట్టిన లెక్కనే చెప్తా ఉన్నా, పది లక్షల తొంభై తొమ్మిది వేల నుంచి వీళ్ళు పదిహేడు లక్షల ఆరు వేల ఎనిమిది వందల అరవై ఏడుకు వచ్చారు. పదేళ్లలో రెడ్లకు కొత్తగా జన్మించిన వారి సంఖ్య ఆరు లక్షల ఏడు వేలు. పది లక్షల మందికి ఆరు లక్షల మంది పుట్టిరు పదేళ్లలో. ఆరు లక్షల ఏడు వేల రెండు వందల తొంభై మూడు మంది జన్మించారు. ఏది రెడ్లలో.